ఇంట్లో ఈశాన్యం దిక్కుకు చాలా విశేషమైన ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే ఈ దిక్కుకు అధిపతి ఈశానుడు, అంటే పరమేశ్వరుడు. కాబట్టి ఇంట్లో ఈశాన్యం బలంగా ఉన్నప్పుడే శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు. ఈశాన్యంలో కొన్ని వస్తువులను ఏర్పాటు చేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం పొంది అఖండ ధనలాభం సొంతం చేసుకోవచ్చంటున్నారు. ఇంతకీ ఈశాన్యంలో ఉంచాల్సినవి, ఉంచకూడనివి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇంట్లోనైనా ఈశాన్య దిక్కులో లక్ష్మీ గణపతి ఉన్నటువంటి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రోజూ ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 వత్తులు వేసి దీపారాధన చేయాలి. అదేవిధంగా ఆవు దూడ ఉన్న చిత్రపటం, కామధేనువు చిత్రపటం, పరమేశ్వరుడు ధ్యానంలో ఉన్న ఫోటో వీటిలో దేన్ని ఈశాన్యంలో ఏర్పాటు చేసుకున్నా అదృష్టం త్వరగా కలిసొచ్చి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయంటున్నారు. కలసం. ఈశాన్యంలో కలసం ఉంటే చాలా మంచిది. అందుకోసం ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. తర్వాత అందులో ఒక మామిడి ఆకు లేదా తమలపాకును వేసి కొబ్బరికాయను ఉంచి దాన్ని ఈశాన్యంలో పెట్టాలి. ఇలా చేయడం ద్వారా కూడా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అయితే రోజూ ఆ కలశంలో నీటిని మారుస్తూ ఉండాలి. రాళ్ల ఉప్పు. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా రాళ్ల ఉప్పు తీసుకుని దాన్ని ఈశాన్యంలో ఉంచినా మంచి ఫలితాలు సొంతం చేసుకోవచ్చంటున్నారు. అయితే ఈ ఉప్పును డైలీ మార్చాలి. మార్చిన పాత ఉప్పుని ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. బియ్యం. ఒక చిన్న బౌల్లో కొద్దిగా బియ్యం పోసి దాన్ని ఈశాన్య దిక్కులో ఉంచిన శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు. అలాగే ఇంటికి ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే చాలా మంచిది, ధనలాభం కలుగుతుందట. ఇంటికి ఈశాన్య దిక్కులో విద్యార్థులు చదువుకునే రూమ్ ఉంటే వారు ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వడమే కాకుండా ఉన్నత స్థానాలకు ఎదుగుతారని వాస్తుశాస్త్రంలో పేర్కొన్నారు. ఇవి ఈశాన్యంలో ఉండవద్దు. ఈశాన్య దిక్కులో బెడ్రూమ్, షూ రాక్లు ఉండకూడదు. అలాగే బాత్రూమ్ ఉండకుండా జాగ్రత్త పడాలి. ఈ దిశలో ఎలక్ట్రానిక్ వస్తువులేవి ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అలా ఉంటే కుటుంబ కలహాలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయంటున్నారు. ఇలా ఇంటికి శక్తివంతమైన ఈశాన్య మూలలో ఉంచే వస్తువుల విషయంలో పలు జాగ్రత్తలు పాటించడం ద్వారా పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం పొంది సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు.